చేశారు. వారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ వారికి ఎల్లప్పుడూ ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాం.
తీసుకో తీసుకో.
తరువాత మనకు శివాజీ విగ్రహ ఆవిష్కరణానికి అందించిన వంట యొక్క టెంట్ హౌస్ సామాను మరియు టెంటు, కార్పెట్స్, స్టేజీ అన్నీ మన పన్నీరు వెంకన్న గారు తన సొంతంగా ఫ్రీగా ఇస్తా అని చెప్పి మాకు ధైర్యం చెప్పి ఇచ్చారు. వారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఎల్లప్పుడూ దేవుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం.
జై భవానీ, జై భవానీ.
వీర శివాజీ.
ఈ జనాలు భోజనాలు మీ పుణ్యమే.
మరియు
ఏం పేరు సార్? అన్నం పెట్టిన వారికి దండం పెట్టాలి.
ఎవరు పళ్ళు బాగా దొరుకుతుంటాయి. నువ్వేనా?
జై భవానీ.
మరియు అంతేకాకుండా ఈ ఈ టెంట్ హౌస్ సామాన్ ఇంకొక అతను కూడా పాలు పంచుకున్నాడు, ఎండి ఎండి వలిపాష గారు. అతను కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. వారు కూడా దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాము.
ఈ సభను విజయవంతం చేసిన కార్తీక్ అన్న గారికి చాలా thank you అన్న, thank you so much.
ఒకసారి మైకు మైకు నా ఇలాంటి కార్యక్రమాలు మీరు ఇంకా ఇంకా చేయాలి. మీ యువరక్తంతో ఈ దేశము, ఈ పల్లెలు, ఈ పట్టణాలు అన్నీ కూడా హిందుత్వ భావంతో నిండిపోవాలి. ఎందుకంటే హిందువులు ఎక్కడ తగ్గుతారో అక్కడల్లా కలహం పెరుగుతుంది. హిందువులు తగ్గిన చోటల్లా ఇబ్బందులు పెరుగుతాయి, దేశాలు ముక్కలైపోతాయి. అందుకని హిందూ హిందూ దేశ్కి బంధు మర్చిపోకండి. భారత్ మాతాకి. ఇప్పుడు మా పిల్లల డ్యాన్సు చూసిన వాళ్ళంతా ఫ్యాన్స్, చూడకపోతే ఇరుగుతాయి బోన్స్. వెళ్ళిపోండి, ఎక్కండి ఎక్కండి. సాంగ్ మీరేం సాంగ్ రెడీ ఉంటే పాడేయండి. ఎక్కండి, ఎక్కాలి, ఓపిక లేవు. మీరు ఏమి తినలేదు తల్లులు. మేము ఇవాళ ఏకాదశి, రాకాసి ఇవాళ ఏకాదశి, చూడక రాకేసి. నన్ను నా వాటర్ బాటిల్ ఇచ్చావా తాతగారు? అయ్యో పర్లేదండి, అబ్బా పర్లేదు పర్లేదు. ఏం పేరు మీ పేరు?
శివాజీ స్వామి.
నాన్న అది ఎలాగే ఫ్లాస్క్ తల్లి.
రెడీ? భారత్ మాతాకి జై. భవానీ జై భవానీ. ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి. నాన్న పిల్లలు, మీ డాన్స్ అన్నారు, మరి ఏది సాంగ్ ఏది? మీరు మొదలెడితే మేము వెళ్ళిపోతాం. రైట్, పిల్లలు మొదలు పెట్టారా సాంగ్?
కాలు దాకా ఆగండి అమ్మో, కాలు దాకా ఆగండి.
అమ్మ చాలు తల్లి, పర్లేదు తల్లి. అమ్మ అమ్మ తల్లులు సాంగ్ సాంగ్ ప్లే చేయాలి. చెప్పారా? చెప్పారా? నన్ను వీళ్ళు కాళ్ళు నరికిచ్చితే పడిపోతారు.
అన్న కాలు దాకా ఆగన్నా.
చాలు నాన్న, నీ పాస్ కూడా నీరు అబ్బా వాటరు. వారికి ఉన్నది మ్యాటరు, వారు ఇచ్చారు వాటరు. ఏం పేరు? ఏం పేరు? స్వామి స్వామి స్వామి, నా స్వామి, బంగారు స్వామి, వాటర్ స్వామి. సంతోషం నాన్న. పిల్లలు మొదలెట్టాలి, లేకపోతే పుష్ప సాంగ్ చేసేస్తారు ఇప్పుడు. అబ్బా రెడీగా ఉన్నారు వీళ్ళు.